ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ sunflowerseeds. అసలు ఈ sunflowerseeds మన మజిల్ గ్రోత్కి ఎలా యూజ్ అవుతాయి, వీటిని మనం ఎలా తీసుకోవాలి, వీటి వల్ల sideeffects ఏంటి, benefits ఏంటి, టోటల్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. చూడడానికి ఎంత చిన్నగా ఉంది కదా, నిజంగానే ఇది మన మజిల్ రిపేర్ చేస్తుంది అంటే పావు కేజీ sunflowerseeds తీసుకోవడం వల్ల మనకి సిక్స్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది. అలాగే మన మజిల్స్ రికవరీ అయ్యి మనకి ఎనర్జీ ఇవ్వడానికి దీంట్లో మెగ్నీషియం అలాగే విటమిన్ బి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చే డౌట్, వీటిని ఎప్పుడు తీసుకోవాలి, ప్రీ వర్కౌట్ కింద తీసుకోవాలా, పోస్ట్ వర్కౌట్ కింద తీసుకోవాలా అంటే రెండింటి కింద కూడా తీసుకోవచ్చు. మనం ప్రీ వర్కౌట్ కింద తీసుకుంటే ఇది మనకి ఎనర్జీ, ఇది స్లో డైజెషన్ అవుతుంది కాబట్టి మనకి ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తుంది. సో పోస్ట్ వర్కౌట్ కింద తీసుకుంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి మన మజిల్ రికవరీకి చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చే క్వశ్చన్ ఏంటంటే వీటిని ఎంత తీసుకోవాలి? వీటిని one to two tablespoons తీసుకోవాలి, అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు. ఒకటి లేదంటే రెండు రెండు టేబుల్ స్పూన్ తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే వీటిని ఎలా తీసుకోవాలి, వీటిని రాగా తీసుకోవాలా లేదంటే రోస్ట్ చేసి తీసుకోవాలా అంటే రెండింటికైనా తీసుకోవచ్చు. రాగా తీసుకున్నా పర్లేదు, రోస్ట్ చేసి తీసుకున్నా పర్లేదు. రోస్ట్ చేసి తీసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అయితే చేంజ్ అవుతుంది, కొంచెం స్వీట్నెస్ అని వస్తుంది. రాగా తీసుకుంటే కొంచెం డైజెషన్ స్లోగా అవుతుంది కాబట్టి ఎవరికైనా బ్లోటింగ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కొంచెం వాళ్ళు అయితే మాత్రం రోస్ట్ చేసి తీసుకోవడం బెస్ట్. నెక్స్ట్ మనం డిస్కస్ చేయాల్సింది sideeffects. వీటి వల్ల మనకి ఏమైనా sideeffects ఉన్నాయా? ఇవి న్యాచురల్ కాబట్టి వీటి వల్ల మనకి ఎటువంటి sideeffects అనేవి ఉండవు. అండ్ ప్లస్ వీటి వల్ల మనకి ఇంకా benefits ఏంటంటే వీటిలో ఐరన్, మెగ్నీషియం కూడా ఉంటాయి. అండ్ కొంచెం సోడియం కూడా ఉంటుంది. సోడియం ఎవరైనా లిమిట్లో తీసుకున్న వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ తీసుకోండి. సో లేదంటే మాత్రం ఇవి చాలా బెస్ట్. సో ఇవి మన హెల్త్కి చాలా యూజ్ అవుతాయి. ఎవరికైతే మజిల్ పెయిన్స్ ఉంటాయో లేదంటే మోకాళ్ళ నొప్పులు గట్టా ఉంటాయి కదా, వాళ్ళకైతే ఇవి బాగా యూజ్ అవుతాయి. సో ఇవన్నమాట sunflowerseeds గురించి. సో వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోకి లైక్ ఇవ్వండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.